ఇది పెట్టారా? ఇది లోపలికి ఫైర్ అడ్జస్ట్ ఇదే కదా?
అదేనండి, అది భయపెట్టింది.
ప్రతి బస్సులో ఉందా ఇది?
ఉన్నాయి, ప్రతిదీ ఉన్నది, ప్రతి దానికి ఉన్నాయండి.
ఫుల్గా ఉందా ఇది?
ఫుల్గా ఉందండి, ఫుల్గా ఉందండి.
ఇది యూస్ చేయడం మీకు వచ్చా? ఇది మీరు యూస్ చేయడం వచ్చా మీకు ఇది?
వచ్చండి వచ్చండి.
Okay okay. ఫస్ట్ ఎయిడ్ ఉందా మీ దానికి?
ఫస్ట్ ఎయిడ్ ఉంది సార్, ఇదిగోండి సార్ ఫస్ట్ ఎయిడ్. ఇదిగోండి మందులు అయ్యా,
ఇది ఫస్ట్ ఎయిడ్. ఇది
ఇదిగోండి మందులు తీనండి.
ఫస్ట్ ఎయిడ్ లేదు కదా ఇందులో, ఓన్లీ రికార్డ్స్ ఉన్నాయి.
ఏదండి ఫస్ట్ ఎయిడ్ మొన్న ఇచ్చారు కదా, టూల్ బాక్స్లో పెట్టావా?
మొన్న
ఈ వెహికల్స్ ఇవి ఫస్ట్ ఎయిడ్ పెట్టండి.
వెహికల్స్ ఫస్ట్ ఎయిడ్ అందులో ఉండాలి కదా.
ఉన్నాయి సార్, ఉన్నాయి, దాంట్లో ఉంది, దాంట్లో పెట్టాడు.
ఇచ్చారు సార్, ఉన్నాయండి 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 ఉన్నాయండి,
ఉన్నాయా?
ప్రతి బస్సులో ఉంటుంది.
ప్రతి బస్సులోనే ఉన్నాయి సార్. అవన్నీ మాకు ఇచ్చిన తర్వాత అండి ఫిట్టింగ్ చేశారండి.
ఏ ఫస్ట్ ఎయిడ్ కిట్ ఏది? ఫస్ట్ ఎయిడ్ కిట్ ఏది? మొన్న ప్యాకెట్లు ఇచ్చారు కదా, ఎక్కడ పెట్టా?
అదే ఐడెన్ బాక్స్.
ఫస్ట్ ఎయిడ్ కిట్ ముఖ్యము. ఇంకోటి ఏంటంటే ఫ్రంట్ టైర్స్ చూసుకోండి, బ్రేక్స్.